నీలాకాశంలో మెరిసే చంద్రుడివి రివ్వున నేలకు జారి నాకై వచ్చావే. పొంగే నదిలా నన్నే మార్చావే, చిన్ని గుండెల్లో నా అలజడి రేపావే. ఉక్కిరి బిక్కిరి అయ్యా నీ ఊహల జడిలో, చక్కిలి గింతలు మొదలాయే ఇక నా ఒడిలో. నీ వల్లే నీ వల్లేరా సుకుమార, ఈ మాయ నీ వల్లేరా. ఏదో అయింది ఈ వేళ ఇన్నాళ్ళు లేదిలా. నీలాకాశంలో మెరిసే చంద్రుడివి రివ్వున నేలకు జారి నాకై వచ్చావే. సరదాకైనా ఏ ఆడపిల్లైనా నిన్ను చూస్తుంటే ఉండగలనా? నిన్నే దాచేసి లేవు పొమ్మంట, నీకే నిన్నే ఇవ్వనంట. నిన్నే తాకిందని గాలితోటి రోజూ గొడవేనంట. నిన్ను నువ్వైనా నాలాగా ప్రేమించలేవంట. నీలాకాశంలో మెరిసే చంద్రుడివి రివ్వున నేలకు జారి నాకై వచ్చావే. రహదారుల్లో పూలు పూయిస్తా నాదారంటూ వస్తానంటే, మహారాణల్లే నన్ను చూపిస్తా నాపై కన్నే వేస్తానంటే, అరే ఏంటో క్షణమైనా నిన్ను చూడకుంటే ఆగదు ప్రాణం. ఇలా నువ్వంటే పడి చచ్చే నేనంటే నాకిష్టం. ఓ నీలాకాశంలో మెరిసే చంద్రుడివి రివ్వున నేలకు జారి నాకై వచ్చావే. పొంగే నదిలా నన్నే మార్చావే, చిన్ని గుండెల్లో నా అలజడి రేపావే. ఉక్కిరి బిక్కిరి అయ్యా నీ ఊహల జడిలో, చక్కిలి గింతలు మొదలాయే ఇక నా ఒడిలో. నీ వల్లే నీ వల్లేరా సుకుమార, ఈ మాయా నీ వల్లేరా. ఏదో అయింది ఈ వేళ ఇన్నాళ్ళు లేదిలా. నీలాకాశంలో మెరిసే చంద్రుడివి రివ్వున నెలకు జారి నాకై వచ్చావే. పొంగే నదిలా నన్నే మార్చావే, చిన్ని గుండెల్లో నా అలజడి రేపావే. ఉక్కిరి బిక్కిరి అయ్యా నీ ఊహల జడిలో, చెక్కిలి గింతలు మొదలాయే ఇక నా ఒడిలో. నీ వల్లే నీ వల్లేరా సుకుమార, ఈ మాయా నీ వల్లేరా. ఏదో అయింది ఈ వేళ ఇన్నాళ్ళు లేదిలా.